వందనాలు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథం నుండి కొన్ని వాక్యములు అధ్యయనం చేయడానికి పరిశుద్ధాత్మ ప్రభువు సహాయం చేయుగాక. గ్రంథం కీర్తనల గ్రంథం నూట ముప్పైవ అధ్యాయం. కీర్తనల గ్రంథం నూట ముప్పైవ అధ్యాయం ఐదవ వచనం.
యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది.
ఆరు ఆరు వచనం చదవండి.
కా- కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది.
స్తోత్రం. ఈ వర్తమానం ఆశీర్వాదకరంగా ఆత్మీయకంగా యేసు ప్రభు బోధించుగాక. స్తోత్రం. బైబిల్ గ్రంథమునందలి మాటలు ధ్యానం చేసుకునేదానికి ఈ పరిశుద్ధమైన ఆదివారమును ప్రభువు అనుగ్రహించిన వారై ఉండగా మనము కీర్తనలతోనూ ఆరాధనలతోనూ ప్రార్థనలతోనూ మంచి జ్ఞానము కలిగి, వివేకము కలిగి, విధేయత కలిగి ప్రభువుకి ఇష్టమైనటువంటి ఆధ్యాత్మిక సుగుణాలతో ప్రభువుని ఆరాధించుకునేందుకు దైవభక్తి చేస్తున్నాము అనే మాట గమనార్హం. స్తోత్ర. ఈ ఆదివారపు వాక్యాలు మాకు ప్రయోజనకరంగా ఉంటున్నాయి అన్న వాళ్ళు మీ చేయెత్తి స్తోత్రం చెప్పండి ఇంకొకసారి. కాబట్టి ఈ వర్తమానాలను వింటూ ఉన్నటువంటి ఈ వర్తమానాలని చక్కగా వినియోగించుకునే దానికి అందరూ ఇష్ట హృదయం కలిగి ఉండాలి, విధేయ హృదయం కలిగి ఉండాలి. సురేష్ బాబు ఎడల కాదు ఇష్టము, సురేష్ బాబు ఎడల కాదు విధేయత వాక్యమునకు, దైవ సన్నిధికి. ఎందుకనంటే దైవ సన్నిధికి ఎప్పుడు లోబడతావో ఆ తర్వాత ఒక రోజు వెంబడి ఇంకొక రోజు, ఒక మాట తర్వాత ఇంకొక మాట, ఒక దీవెన తర్వాత ఇంకొక దీవెన, ఒక వర్తమానం తర్వాత ఇంకొక వర్తమానం అనేవి ఉంటాయి. స్తోత్రం. మా మానవుడు చూపే అవిధేయత యొద్ద, కుయుక్తి యొద్ద ఆశీర్వాదము ఉండదు. స్తోత్రం.
మానవుడు కుయుక్తి దగ్గర ఆశీర్వాదం ఉండదు. యథార్థత దగ్గర ఆశీర్వాదము కొరకు అవసరమైన యోగ్యత ఉంటుంది. ఆశీర్వాదం పొందడానికి యోగ్యత ఉండాలి. ఆ యోగ్యత యథార్థతకు ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. మంచిది. బైబిల్ గ్రంథంలోని ఈ యొక్క వచన భాగాన్ని చక్కగా ధ్యానం చేసుకునే దానికి మీ మనస్సులను వాక్యం మీద నిలిపి శ్రద్ధగా ఈ మాటలను ఆలకించాలని వినయంతో తెలియచేస్తూ ఉన్నాం. నేను లౌకికంగా ఈ మాటలు చెప్పను. గడిచిన ఆదివారం ఉపదేశము కానీ ఈరోజు ఉపదేశము కానీ లౌకికంగా ఉంది అని భావించుకునేవారు మీ యొక్క చిత్తవృత్తిని, ఆలోచన సరళిని మార్చుకుని ఆత్మ అయిన వారు పరిశుద్ధాత్మ యొక్క తత్వాన్ని స్పష్టంగా గుర్తించి దానిలో లీనం కావడం వలన, అనగా దాని గురించి తెలుసుకుని అందునకు విధేయత చూప చూపవలసినటువంటి ఆవశ్యకతను గుర్తించడం ద్వారా మేలు పొందుతారు. స్తోత్రం. మానవుడు మెత్తటి పిండి వలె క్రీస్తు యేసు సన్నిధిలో మార్చబడాలి. బరక కాదు, గింజ కాదు, నూక కాదు, మెత్తటి పిండిగా మారు వరకు ఆ వ్యక్తిని ఈ ప్రభు విడిచిపెట్టడు. మాట ద్వారా, క్రియ ద్వారా, అనగా శోధన ద్వారా యేసు ప్రభు, యేసుక్రీస్తు ప్రభువు నా రక్షకుడు అని అంగీకరించిన ప్రతి వారిని ఆయన చూసేవారై ఉంటారు. స్తోత్ర. నీవు ఆయనకి సంపూర్ణంగా లోబడే వరకు ఆయన మొదట మాట ద్వారా చెప్తాడు, ఆ తర్వాత క్రియ ద్వారా చెప్పడం ప్రారంభిస్తాడు. అనగా క్రియ అంటే దెబ్బ, క్రియ అంటే శోధన. మాటతో చెప్తాడు, చేత్తో చెప్తాడు. మాటతో ఇంటే మెత్తని పిండి వలె ఉండాలి. అంటే ఏమిటనంటే ఆ ఆ లౌకికంగా ప్రభు మాటలో ధ్యానం చేసుకోకూడదు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. లౌకికంగా ప్రభు మాటలు, లౌకికం ఎక్కడుంది అని అంటే లోకంలో నువ్వు పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు నేర్చుకుంది, నేర్చుకు నేర్చుకునేది లౌకికమే. యేసుప్రభు ఏమంటాడంటే లౌకికం ద్వారా భక్తి చేయటం కుదరదబ్బాయి, నువ్వు పర్యాయ పదాలు తీసుకున్నావంటే పాడైపోతావు, మంచిగా ఆలోచించావంటే దాన్ని విడిచిపెట్టడం ఎలాగా అని తెలుసుకోవడానికి నీ హృదయాన్ని నిలుపుతావు, నిష్ట కలిగి ఉంటావు. స్తోత్ర. ఇలాగనమాట. మెత్తని పిండి వలె అంటే లౌకికమైన మనస్సు పరిశు పిల్లల హృదయంగా మార్చబడాలి, పరిశుద్ధాత్మ హృదయంగా మార్చబడాలి. లౌకిక హృదయము పరిశుద్ధాత్మ హృదయంగా ఎప్పుడూ చిన్న బిడ్డల లాంటి హృదయం కలగదో అంతవరకు కూడా వాక్యం పూర్తిగా అర్థం కాదు. ఎంతవరకు వాక్యం అర్థం కాదో అది అంతా శాపము, అది ఎంత శాపం. స్తోత్ర.
సరే మంచిది. కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా అని వాక్యం చెబుతూ ఉంది. ఎవరు ఈ కావలి వారు? అసలు కావలి వారు అంటే ఏమిటి? ఏమిటి బైబిల్ గ్రంథంలో వ్రాసి ఉండేటటువంటి మాటల యొక్క అర్థం అని గమనిస్తూ వస్తే, విశ్వాసి అనేవారిని ప్రభువు అవిశ్వాసముల నుండి విశ్వాసికి మార్చటం ఒక విధానమైతే, ఆ విశ్వాసి తత్వంలో నుంచి తనంలో నుంచి పరిపూర్ణంగా తన స్వాధీనంలోనికి శిష్యునిగా చేసుకోవడం యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క చిత్తం. స్తోత్రం. శిష్యుడిగా మారాలి. విశ్వాసి శిష్యుడిగా మారడం అంటే సామాన్యం కాదు. నోటితో నువ్వు ఎన్నో మాటలు పలకవచ్చు, నీ ప్లస్లో మైనస్లో చూడటానికి నువ్వు గుడ్డివాడివి, కానీ అది చూపించేవాడు మాత్రం నీకు మార్గంలో కనిపిస్తూ వస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి గమనించాలి, వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది, కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుచున్నది. ఏమిటి ప్రభా నీ కొరకు కనిపెట్టడము అని చెప్పి అని అంటే, ఇక్కడ దావీదు భక్తుల యొక్క ఇంటెన్షన్ ఒకటి చూస్తూ దానికి ముందుగా ఆయన ఉదహరించినటువంటి ఉదాహరణను కొంచెము సేపు ధ్యానం చేద్దాం. ఏమని ఉదహరిస్తూ ఉన్నాడు? కావలివారు ఉదయము కొరకు అని అంటూ ఉన్నాడు. ఎవరు ఈ కావలివారు? దావీదునకు తెలిసిన కావలివారు ఎవరు అని చెప్పారంటే దేవునికి స్తోత్రం. ఆత్మీయ అర్థంలో ప్రభు వాక్యాన్ని చాలా విపులంగా ధ్యానం చేయటానికి పరిశుద్ధాత్మ ప్రభు సహాయం చేస్తూ వస్తాడు. వాస్తవానికి ఒక రాత్రిపూట కాపలా కాసేటటువంటి వ్యక్తి ఉదయం కొరకు కనిపెట్టినట్లుగా తన కుటుంబాన్ని భద్రం చేసుకోవటానికి, తన యొక్క కుటుంబ వ్యవస్థను కాపాడుకోవటానికి ఒక వ్యక్తి తన ఆలోచనని కావలివానిగా పెట్టి తనను కాపాడుకునే ప్రయత్నం చేస్తాడు. స్తోత్రం. అంతకు మించి కావలివాడు అని బైబిల్ గ్రంథం దేని గురించి చెబుతూ ఉంది అని అంటే దేవునికి స్తోత్రం. ఒకటి, ఇక్కడ దైవజనుడు కావలివాడు, రెండు విశ్వాసి కావలివారు. స్తోత్రం. దైవజనుడు కావలివాడు, విశ్వాసి కావలివారు. దేనికి దేనికి మనము ఈ లోకంలో కావలి చేస్తూ ఉన్నాం అనే విషయాలు ధ్యానం చేయాలి. స్తోత్రం చెప్పండి. ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా అని వాక్యం చెబుతూ ఉంది. ఏమిటి నాయన ఉదయం కొరకు కనిపెడుతూ ఉంది అంటే రాత్రి కాలంలో ఏమి చేస్తూ ఉన్నావు అని చెప్పి అని అంటే, నాకు అప్పగించేటువంటి బాధ్యతను చూస్తూ ఉన్నాను. ఏంటి నీకు అప్పగించబడిన బాధ్యత అని అంటే కావలి కాయుటయే. స్తోత్రం.
నాకు అప్పగించబడిన బాధ్యత అని అంటున్నాడు. ఈ రోజున మానవుడికి కూడా భూమి మీద ఆదాము దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎన్నో బాధ్యతలు అప్పగించబడుతూ వచ్చాయి. ఎన్నో బాధ్యతలు అప్పగించబడుతూ వచ్చాయి. స్తోత్రం చెప్పండి చేయెత్తి. ఈ బాధ్యతలన్నిటిలో మానవుడు నమ్మకంగా జీవించటానికి, అనగా తన చిత్తవృత్తిని కొనసాగించుకోవటానికి పలు రక-, పలు రకాలుగా ప్రయత్నం అనేది మనుషుడు చేస్తూ ఉన్నాడు. కానీ సత్యమును బట్టి మానవుడు భూమి మీద బ్రతుకుతూ ఉన్నాడు. స్తోత్రం. విశ్వాసులమైన మనమైతే విశ్వాసి యొక్క ఆత్మ పరిశుద్ధాత్మతో ఏకం కావడం వలన వాని కాపుదల క్రీస్తు యేసు ప్రభుల వారై ఉండగా, ఈ విశ్వాసి యొక్క అవిధేయతలు, అవిశ్వాసము, శరీరానుసారమైన మనస్సు వలన ఆ క్రీస్తు ప్రభు ఇచ్చే ఆ కాపుదలను కూడా పోగొట్టుకునే ఒక తెలివి తక్కువ దద్దమ్మగా క్రైస్తవ సంఘంలో కనిపిస్తూ ఉన్నాడు అన్నమాట వాస్తవం. స్తోత్రం, హల్లెలూయా. కేవలం ప్రభు ఎంతో కృప ఇచ్చేవారై ఉన్నారు. ఆయన చెప్పే కార్యాలను గురించి ఆలోచిస్తే ఒక్క మాటను ప్రభువు కోరతాడు, నీవు పరిశుద్ధాత్మకు ఎంత విధేయుడువో దేవుడి దీవెనలు నీకు కలగడం అనేది అంత వాస్తవం. దేవుని ఆలోచనల్లో నుంచి నీ స్వచిత్తంలోనికి, నీ సొంత బుద్ధి ఆలోచనకు ఎప్పుడు పిల్లి గంతులు వేసినట్టుగా వేస్తావో అప్పుడు ఎల్లా దొంగ దెబ్బలు తినక తప్పదు. స్తోత్రం. కారణం మనసు దొంగ, తగిలే దెబ్బ దొంగే. మనసు దొంగ అయితే కొట్టేవాడు కూడా దొంగ దెబ్బ కొడతాడు. మానవుడు బుద్ధి ఎట్టితో దేవుడి చర్య ఎట్టిది. నీ మనసు ఎలా ఊగుతుందో భగవంతుడి చెయ్యి నీ మీద అలా ఊగుతుందని గుర్తించు. స్తోత్రం, హల్లెలూయా. అలాగనమాట. పరిశుద్ధాత్మతో భక్తుడు ఎప్పుడు ఎంతవరకు విధేయత కలిగి ఉంటాడో అంతవరకు కూడా దేవాది దేవుని యొక్క అద్భుతమైన హస్తం మానవునికి తోడుగా ఉంటుంది. ఆ యొక్క ఆ పరిశుద్ధాత్ముని యొక్క సహవాసం కావాలని అర్రులు సాచే మనుషులు భూమి మీద ఎంతో మంది ఉంటారు. కానీ సత్యం కొరకు నిలబడే విషయంలో వారు కలిగి ఉండే మనస్తత్వమే ఇంకా పరిశోధించవలసినది అయి ఉన్నది. స్తోత్రం, హల్లెలూయా. వారు టెన్త్ క్లాస్ వాళ్ళైనా, ఇంటర్మీడియట్ వాళ్ళైనా, డిగ్రీ వాళ్ళైనా, పిహెచ్డి వాళ్ళైనా, స్కాలర్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, శాస్త్రవేత్తలైనా, స్తోత్రం, వీరందరూ కూడా పరిశుద్ధాత్మతో ఒక మానవుడు సత్య సంబంధమైనటువంటి సంగతులను ధ్యానం చేయడానికి ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు, ఇష్టాన్ని కలిగి ఉన్నాడు. నీ ఉంటే చాలు యేసయ్యా, నీ ఉంటే చాలు యేసయ్యా. ఒక్క బావి నుంచి రెండు రకములైనటువంటి ఉదకము ఊరకూడదు. స్తోత్రం, హల్లెలూయా.
ఒకే హృదయంలో నుంచి రెండు మాటలు రాకూడదు, రెండు తత్వాలు రాకూడదు. ఒక నోటితోనే మంచివాడని అదే నోటితోనే తిరస్కారపు మాట, ఒక నోటితో గొప్పవాడని అదే నోటితో దుష్ట దూషణతో కూడినటువంటి మాట. అంటే మానవుడు ఏమిటంటే నేను మనిషిని అని చెప్పుకోవటానికి సిగ్గులేదు. స్తోత్రం, హల్లెలూయా. మనిషికి నేను అంటే మనిషిగా ఎవడు అంటారేమో, మనిషిగా ఎవడంటే అన్యుడు అనొచ్చు, ధన్యుడు అనకూడదు. స్తోత్రం. విశ్వాసి అనొచ్చు, దైవజనుడు అనకూడదు. పరిశుద్ధాత్మ ప్రభు యొక్క సాన్నిహిత్యంలో ఆధ్యాత్మిక సంగతులను ధ్యానం చేయడానికి, అధ్యయనం చేయడానికి నీ నడిపింపు మాకు కావాలి అని కోరుకునే హృదయం రెండు మాటలు మాట్లాడకూడదు. ఏ నోటితో పొగుడుతావో అదే నోటితో తిరస్కారం. కారణం అది నీలో ఉండే రెండు స్వభావాలు. ఒకటి పరిశుద్ధాత్మ స్వభావం, రెండవది స్వప్నతనం, అసూయ. నేనే గొప్పవాడినిగా ఉండాలి భూమి మీద అనే ఒక తనం ఉంది. అది అపవాది వలన ఆదాముకు వచ్చి ఆదాము నుంచి సర్వ సృష్టిలో ఏలుతున్నటువంటి దుర్గుణం. హల్లెలూయా. సర్పం నుండి ఆదాము యొద్దకు, ఆదాము నుంచి సమగ్ర మనుషులు ప్రతి మనిషి ఏం చేస్తాడంటే ఇక్కడ ఉండల్లా నేనే గొప్పవాడిగా ఉండాలి అనుకుంటాడు. అర్హతలు ఉంటాయి. ఏ మనిషికి ఇచ్చే విలువ ఆ మనిషికి ఇస్తే నీ దగ్గర తప్పు లేకుండా చూసుకోవటానికి వీలు కుదిరిద్ది. స్తోత్రం, హల్లెలూయా. అలా ఇవ్వకుండా అన్నిటిని దాటుకుంటూ దాటుకుంటూ పోదాము అనుకుంటే ఆయన దైవజనుడైనా సరే అది తప్పు అయింది, అది తప్పు. స్తోత్రం, నాతో సహా స్తోత్రం. సరే, కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా ఉదయం కొరకు రాత్రి జాముల యందు మానవుడు ఏంటో చేస్తూ ఉన్నాడు, ఏమో బ్రతుకుతూ ఉన్నాడు. మానవుడి బ్రతుకు ఏంటి? మానవుని యొక్క బ్రతుకును మనం అధ్యయనం చేయాలి. మానవుడి బ్రతుకు, మానవులు రాత్రి కాలమంతా దేని గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు? ఉదయం కొరకు కనిపెడుతూ ఉన్నారు. ఈ భూమి మీద ఉదయం అని అంటే ఏమిటి అని అంటే దేవునికి స్తోత్రం. భూమి ఆకాశములకు ప్రభు అయినటువంటి దేవాది దేవునితో మానవుడు కలిగి ఉండే సత్సంబంధం ఉదయం. స్తోత్రం. భూమి ఆకాశములకు ప్రభువు జగద్రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారితో మానవుడు కలిగి ఉండే సంబంధం సత్సంబంధం ఉదయం అది. దానికి ముందు రాత్రి. రాత్రి లోకంలో మనుష్యుడు బ్రతుకుతూ ఉన్న ఈ బ్రతుకు, లోకంలో మానవుడు బ్రతుకుతూ ఉన్న ఈ బ్రతుకు రాత్రి బ్రతుకు. స్తోత్రం.
హల్లెలూయా. దేని కొరకు ప్రయాసపడుతూ ఉన్నావు? దేని కొరకు శ్రమ పడుతూ ఉన్నాడు? దేని కొరకు ఆలోచనలు కలిగి ఉన్నాడు? ఎన్నో సంకల్పాలు కలిగి ఉన్నాడు, ఎన్నో స్థితిగతులను కలిగి ఉన్నాడు. తన స్థితిని బట్టి, తన స్థాయిని బట్టి తన సంకల్పాలను ఆలోచన చేస్తూ నేను అనుకున్నది నెరవే నెరవేరాలని తాపత్రయపడేటటువంటి మానవుడు ఎవరి చేతిలో ఉన్నాడో ఎవరికి తెలుసు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఒక్క ఒక్క మాట ఆలోచన చేయాలి. మనుష్యులమైనటువంటి ప్రతి మానవుడు కూడా భూమి మీద రాత్రి కాలముందు కావలి కాస్తున్న వాడి వలె బ్రతుకుతున్నాడు. దేవుడికి దేనికి కావలరా అన్నా అని అంటావేమో, నీ బ్రతుక్కి నువ్వే కావలే తల్లి, నీ బ్రతుక్కు నీవు కావలే. చెల్లి, నీ బ్రతుక్కి నీవు కావలి. హల్లెలూయా. మానవుడు తన బ్రతుకుకి తాను శుభమును ప్రకటించడానికి, తన బ్రతుకులో తాను క్షేమంగా జీవించడానికి దేవాది దేవుని యొక్క ఆశీర్వాదకరమైన మార్గంలో సత్యముగా నిలిచి నీతిగా బ్రతికి ఆ మహాదేవుని నిండారుగా మహిమపరచాలని, స్తుతించి ఆరాధించాలని ఎంతో ఆశతో ప్రభు వైపుకి చూస్తూ ఉండడం అనేది భక్తి. స్తోత్రం. అయితే ఇటువంటి ఆత్మీయమైనటువంటి పరంపరలో రాత్రి కాలమందు కావలి కాసేటటువంటి వ్యక్తి వలె మానవులమైన మనమంతా ఈ లోకంలో ఎలా జీవిస్తూ ఉన్నాం అనేది ఆలోచన చేసుకుందాం. నీ వ్యక్తిగత సాక్ష్యం ఏమిటి తల్లి, నీ వ్యక్తిగత సాక్ష్యం ఏంటి సోదరుడా అని అడిగితే, నేను ప్రభువుని భక్తి చేయాలని ఆశిస్తూ ఉన్నాను, నా కష్టాలలో నుంచి గట్టెక్కాలని ఆలోచన చేస్తూ ఉన్నాను, నా శోధనలో నుంచి నేను బయటికి రావాలని ఆలోచనలు చేస్తూ ఉన్నాను, నా కుటుంబ వ్యవస్థ ఫలానా, నా విశ్వాస వ్యవస్థ ఫలానా, నా భక్తి జీవితం ఫలానా, నా యొక్క గ్రామ పరిస్థితి ఫలానా అని అనుకుంటూ పలు రకాలుగా ఆలోచన చేసేటటువంటి మానవ పరిస్థితుల్లో ప్రభు అంటున్నాడు, రాత్రి కాలమందు బ్రతుకుతున్న మనుషుడి వలె ఉన్నావా, ఉదయ కాలానికి చెందినటువంటి మనుషుడిలా మారుతావా? స్తోత్ర. ఉదయ కాలమునకు చెందిన మనుషుడి వలె నీవు మారుతావా? ఉదయము కొరకు కనిపెట్టేటటువంటి వ్యక్తివిగా నీవు ఉండడానికి ఇష్టము కలిగిన వ్యక్తివిగా ఉన్నావా? ఏంటి ఉదయం?
ఏమిటి ఉదయం? దేవునికి స్తోత్రం. ఏ ప్రభువుని నమ్ముకుని ఉన్నావో, ఏ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నావో, ఏ ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నావో, ఏ ప్రభువు యొక్క నీతి సత్యాల కొరకు ఆశ కలిగి ఉన్నావో, ఏ ప్రభువు యొక్క సత్యమైనటువంటి మార్గంలో నడవడానికి ఇష్టము కలిగి ఉన్నావో, ఏ మహాదేవుని యొక్క దర్శనం కొరకు ఆయన నీతి సత్యాలలో నిలవవలసిన అవసరమైతే ఉన్నదో ఆ ప్రభువు యొక్క ఆ యొక్క నీతి ఆజ్ఞలలో నిలబడమే విశ్వాసి యొక్క కర్తవ్యం. స్తోత్రం. బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటుంది. ఏమని అంటే, ఉదయకాలము ఉదయకాలమునకు చెందిన వ్యక్తిగా నీవు మారు. ఉదయ కాలానికి చెందిన వ్యక్తిగా నీవు మారు. స్తోత్రం, హల్లెలూయా. మార్పు చెందాలి మనుష్యుడు, మార్చబడాలి మనుష్యుడు. దేనికి మార్చబడాలి? ఉదయకాలానికి చెందిన మనుష్యుడిగా, పరిశుద్ధాత్మతో సత్సంబంధం కలిగి ఉన్న మనుష్యుడిగా మార్చబడాలి. పరిశుద్ధాత్మ అంటే ఏంటి? పరిశుద్ధాత్మ ఎప్పుడు వస్తుంది? పరిశుద్ధాత్మ ఎవరిలో ఉంటుంది? పరిశుద్ధాత్మతో ఒక మనుషుడు ఎలా తన జీవితాన్ని పునీతం చేసుకుంటాడు అంటే, దేవునికి స్తోత్రం. కామ క్రోధ లోభ మదమాత్సర్యముల్ జయించుటకు కృప నొసగితివే. కామ క్రోధ లోభ మదమాత్సర్యముల్ జయించుటకు కృప నొసగితివే. దేవా నీ దివ్య ఆత్మతో నన్ను ఆ దేవా నీ దివ్య ఆత్మతో నన్ను నిరతము నీలో నివసింపజేసిన మనసార స్తుతింతును నా యేసుని, మనసార ప్రార్థింతును. నా పాపములు మ్రోచినందున, నా శాపములు బాపినందున, నన్ను నీవానిగా రూపించినందున, నన్ను నీవానిగా రూపించినందున మనసార స్తుతియింతును నా యేసుని, మనసార ప్రార్థింతును. హల్లెలూయా. మనసారా ప్రభువుని స్తుతించి ఆరాధించి ఆయన్ని సేవించడానికి. వాక్యాన్ని వింటున్న సహోదరులారా, పరిశుద్ధాత్మతో ఒకని హృదయము లీనం కావాలి. పరిశుద్ధాత్మతో ఒకని హృదయము లీనం కావాలి. హల్లెలూయా. ప్రభు మాటలు ఈ విధంగా సెలవిస్తూ ఉన్నాయి. దేవుని యొక్క సన్నిధానములో దైవభక్తి చేసేటప్పుడు న్యాయాన్ని కలిగి, సత్యాన్ని కలిగి, నీతిని కలిగి మానవుడు జీవించాలని ఎంతో కోరుతూ ఉంటాడు. అయితే ఆ సత్యం, న్యాయం, నీతి అనేది వాక్యం యొద్దకు వచ్చి అది సరిచేయబడాలని కూడా తరువాత కోరుకునవలసిన వాడై ఉన్నాడు. స్తోత్రం. మానవుడు నీతి వాక్యపు నీతితో, మానవుని న్యాయం వాక్యం న్యాయంతో, మానవుడి సత్యం వాక్యం సత్యంతో ఏకమైనప్పుడే మానవుడు నిజమైన జ్ఞానాన్ని కలిగి క్రీస్తు ప్రభువు చెంత చేరి నీ కుమార్తె నీ కుమారుడు అని అనడానికి అర్హుడు. తద్భిన్నమైనదంతా మురికి గుడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకపు నీతి దేవుని దృష్టికి మురికి గుడ్డ. ఈ లోకపు న్యాయము దేవుని దృష్టికి మురికి గుడ్డ. దేవుడి న్యాయం వేరు, దేవుని చట్టం వేరు, దేవుని నీతి వేరు, దేవాది దేవుడి యొక్క నీతి వేరు. హల్లెలూయా. కాబట్టి ఉదయకాలం కొరకు ఎదురు చూడాలి. ఎంతో ప్రయాసతో ఈ జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను అని చెప్పుకునేవారు. ఎంతో ప్రయాస. దేని కొరకు బ్రతుకుతున్నావు? నీ ఉద్దేశం ఏంటి? నీవు ఎవరికి శత్రువి? నీకెవరంటే గిట్టదు? నీలో పనిచేస్తున్న